హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మమ్మ గోంగూర పచ్చడి పెడుతుంది, చాలా బాగా పెడుతుంది. ఇలా పెట్టండి. ఆయిల్ ఎంత పోసినావు అమ్మమ్మ?
350.
350 గ్రాముల ఆయిల్.
400 గ్రాముల పచ్చిమిరపకాయలు.
ఆయిల్ కాలాక ఎండుమిర్చి.
4.
పచ్చిమిర్చి. పచ్చిమిర్చి ఎన్ని వేసినావు అమ్మమ్మ?
400 గ్రాములు.
400 గ్రాముల పచ్చిమిర్చి. బాగా మగ్గనివ్వాలి పచ్చిమిర్చిని. 1 టీ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ పసుపు,
2, 3.
ఇవి బాగా మగ్గాక ఎల్లిగడ్డ వేసుకోవాలి, కచ్చాపచ్చగా దంచిన ఎల్లిగడ్డ. గోంగూర ఎంత అమ్మమ్మ?
400 గ్రాములు.
400 గ్రాములు.
ఏరి కడిగి ఆరబెట్టుకోవాలి.
2-3 సార్లు వాటర్లో కడిగి ఆరబెట్టుకోవాలి గాలికి. పచ్చిమిర్చి మగ్గింది. ఇప్పుడు ఎల్లిగడ్డ వేసుకోవాలి, కచ్చాపచ్చగా దంచిన ఎల్లిగడ్డ 70 గ్రాములు. 70 గ్రాముల ఎల్లిగడ్డ కచ్చాపచ్చగా దంచుకొని వేసుకోవాలి.
మిర్చి మొత్తం.
మిర్చి బాగా మగ్గినాక గోంగూర వేసుకోవాలంట. పచ్చిమిర్చి మగ్గింది. ఇప్పుడు గోంగూర వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదంతా మగ్గినాక సరిపడ ఉప్పు వేసుకోవాలి కదా. జీలకర్ర మెంతుల పిండి
తర్వాత.
గోంగూర ఉడికినాక జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి.
గోంగూర ఉడికినాక జీలకర్ర మెంతుల పిండి వేసుకొని కొంచెం మగ్గాక బంద్ చేయాలి.
రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలి కదా అమ్మమ్మ. సన్నుప్పే వేసుకోవాలి. రుచికి తగ్గ ఉప్పు వేసుకుని అదంతా కలిసే వరకు కలుపుకోవాలి.
జీలకర్ర మెంతుల పిండి చల్లుకోవాలి.
ఇలా గోంగూర అంతా దగ్గరకు అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు 2 స్పూన్ల జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలుపుకోవాలి కలిసే వరకు. గోంగూర ఉడికింది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నెల వరకు నిల్వ ఉంటుంది కదా మ్యామ్ ఇది?
ఉంటుంది.
చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. దాని ప్రాసెస్ వినండి, చెప్పు.
మిర్చి 400,
మిర్చి 400 గ్రాములు వేసుకోవాలి.
గోంగూర 400 గ్రాములు,
గోంగూర 400 గ్రాములు వేసుకోవాలి.
Half KG oil, స్పూన్ జీలకర్ర,
half KG oil పోసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలంట.
ఒక స్పూను పసుపు,
ఒక స్పూన్ పసుపు వేసుకోవాలంట.
70 గ్రాములు ఎల్లిగడ్డ,
70 గ్రాముల కచ్చపచ్చగా దంచిన ఎల్లిగడ్డ వేసుకోవాలి.
మళ్ళా
రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలి.
రుచికి తగ్గ ఉప్పు.
చాలా బాగుంటుంది గోంగూర పచ్చడి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీ మసాలా వేసుకోవాలి.
లైక్ చేయడం వల్ల చాలా మందికి రీచ్ అవుతుంది. Bye friends.